రాష్ట్ర ప్రయోజనాల కంటే తన అధికారం తన అధికారం మీద ఉన్నటువంటి వ్యామోహమే ఎక్కువ అని చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా ఆయన సిద్ధాంతం అదే. ఈ రోజు కూడా అదే నిరూపించడం కూడా జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టేలాగా ప్రధానంగా రాయలసీమకు సంబంధించినటువంటి వాటర్ ప్రాజెక్ట్స్, తాగునీరు కానీ సాగునీరు కానీ అందించేటువంటి ప్రాజెక్ట్స్కి అన్యాయం జరిగేలాగా ఈరోజు రేవంత్ రెడ్డితో ఒక చీకటి ఒప్పందం పెట్టుకొని మన రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ఆయన ప్రవర్తించినందుకు నిరసనగా ఈరోజు వైఎస్ఆర్సీపీ రైతులతో సోమశిల ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నిస్తే ఉదయం నుంచి కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం, ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడి దగ్గరికి వెళ్ళి కూడా మీరు ఆ కార్యక్రమంలో పాల్గొంటే మీ మీద కేసులు పెడతామని చెప్పి నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. మొదటి నుంచి కూడా పద్దెనిమిది నెలల క్రితం నుంచి కూడా ఏ రోజైనా కూడా గతంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటాలు కానీ ప్రజల పక్షాన పోరాడింది కూడా ఎక్కడ కనిపించదు. వాళ్ళు ఎప్పుడూ కూడా డబ్బులున్న వాళ్ళకి టికెట్లు ఇవ్వడం, డబ్బులతో రాజకీయంలోకి అధికారంలోకి రావడం కూడా వాళ్ళకి ఆనవాయితీగా జరిగేటువంటి పరిస్థితి. దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చినా కూడా మొదటి రోజు నుంచి ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రజలకి హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చే క్రమంలో, అలానే ప్రజలు పడుతున్నటువంటి బాధలని ప్రభుత్వానికి తెలియజేసే క్రమంలో అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండాలని తెలిసినప్పటికి కూడా ప్రతిపక్షంతో పాటు వైఎస్ఆర్సీపీతో పాటు ప్రజలు వేలాదిగా నెల్లూరు జిల్లాలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ముందుకొచ్చి కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా జరిగింది. అనేక కార్యక్రమాలు విజయవంతమైనాయి. కేవలం ఒకటిన్నర సంవత్సరం లోపల మేము చేసినటువంటి అనేక కార్యక్రమాల వల్ల ఈరోజు ప్రజల్లో ఒక నమ్మకం కలిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఎక్కువ కాలం అయితే కొనసాగే పరిస్థితి లేదు, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరొకసారి వస్తుందని చెప్పి. మరి ఈరోజు సోమశిలకు వెళ్ళడానికి గోవర్ధన్ రెడ్డి గారు కానీ సంజీవన్న కానీ నేను కానీ ఇక్కడ ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు మమ్మల్ని అడ్డుకోవడం కానీ నెట్టడం కానీ అలానే కొంతమంది మీద లాఠీ చార్జ్ చేయడం కూడా ఈరోజు అత్యంత దౌర్భాగ్యమైనటువంటి విషయం. మళ్ళీ ఈరోజు ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు వచ్చి ఎస్పీ గారు ఒక ఐదు మందిని అయితే పొమ్మని చెప్పి చెప్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి ఒకటి చెప్తా ఉన్నాం, రైతులందరూ కూడా వాళ్ళు వస్తానని చెప్పినప్పుడు వైఎస్ఆర్సీపీ ముందు వాళ్ళకు ముందుండి వారి తరపున పోరాడడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఈరోజు ఇప్పుడు మొత్తం లాఠీ చార్జ్ చేసి కార్యకర్తలను ఇబ్బందులు పెట్టి చేతులు పట్టుకొని లాగి అందరినీ కూడా లోపలికి పంపించి ఇప్పుడు ఐదు మందికి పర్మిషన్ ఇస్తామని చెప్పి చెప్తా ఉండడం అంటే ఎంత సిగ్గుచేటు అన్నది మీరు ఆలోచించాలి. తప్పకుండా కూడా మరి అందరితో కూడా కలుపుకొని మరొకసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కూడా జరుగుతుంది. వీరు చేస్తున్నటువంటి ఈ అన్యాయాలు కానీ అక్రమాలు కానీ ప్రజలకి ఎప్పటికప్పుడు తెలియజేయడంలో వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ప్రజల తరపున పోరాడుతుందని తెలియజేస్తా ఉన్నాం.